ప్రత్యేకంగా నేను ఈ సమయంలో ఒక వ్యక్తికి నేను thanks చెప్పదలుచుకున్నా. ఆ వ్యక్తి పేరు చెప్పను, అతను చేసిన పని చెప్తాను. ఎలక్షన్స్ రోజున ఒక నియోజకవర్గానికి వెళ్ళి ఆ నియోజకవర్గంలో ఉన్న ఈ ఎలక్ట్రానిక్ మెషిన్ని కింద పడదోసి ఇష్టం వచ్చినట్టు రచ్చ రచ్చ చేసి అక్కడ ఉన్న వాళ్ళని కొట్టి, ఎదురుగుండా ఆడవాళ్ళు వస్తే వాళ్ళని తిట్టి, తను ఎలాంటి గూండానో అనేది సీసీ కెమెరాల సాక్షిగా పొందుపరుచుకున్నాడు. జరిగిపోయింది ఒకరోజు, రెండో రోజు జరిగిపోయింది, అలా 2-3 రోజులు జరిగిపోయాయి. ఈ విషయాలు తెలుసుకున్న TDP party central కమిషన్కి, ఎలక్షన్ కమిషనర్కి ఇన్ఫార్మ్ చేసి ఆ ఫుటేజ్ని సంపాదించిందండి. ఎప్పుడైతే ఆ ఫుటేజ్ని సంపాదించిందో వాళ్ళు వైరల్ చేశారు. వైరల్ చేయటం కాకుండా సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి తీసుకెళ్లారు, ఇతను ఇలాగా చేశాడండి అని. అలా చేయటం మూలంగా ఏమైందంటే అతనికి వెంటనే అరెస్ట్ చేయమని వారెంట్లు ఇవ్వడం అనేది సహజం. అలాగా వాళ్ళు చేశారు. అతను కోర్టుకు వెళ్ళాడు. మరి కోర్టు ఎందుకో ఇతని మీద చాలా ప్రేమ చూపించి జూన్ 6వ తారీఖు వరకు అతను అరెస్ట్ చేయకూడదు, బెయిల్ మీద ఉంచాలి అని చెప్పేసి బెయిల్ ఇచ్చింది. మళ్ళీ తర్వాత అతను ఆ బెయిల్ కాదు, నాకు ఇది నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టుకి వెళ్తే వాళ్ళు మరీ చివాట్లు పెట్టారు. అసలు నీకు 6వ తారీఖు వరకు నీకు బెయిల్ ఇవ్వటమే చాలా తప్పు, మరి హైకోర్టు ఎందుకు ఇచ్చిందో మాకు తెలియదు అని చెప్పేసి చాలా చివాట్లు పెట్టారు. ఏదేమైనా సరే ఆయన పుణ్యమా అని ఈ రోజున మనకి 4వ తారీఖున ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినా సరే ఇంత దారుణమైన రిజల్ట్స్, ఎందుకంటే ఒక వంక అల్లరి చేసే మూకలందరూ కూడా ఆ పార్టీ ఓడిపోవటం మూలంగా అసలు మామూలుగా ఇంకో పరిస్థితిలో ఇంకొక ఈ సంఘటన జరగకుండా ఈసీ కనుక ప్రత్యేకంగా ఇంత పటిష్టమైన పోలీస్ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయకుండా ఉండి ఉంటే, మరి ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు చెప్పాడు, రక్తము ఏరులై పారుతుంది, రక్తము ఏరులై పారుతుందంట. మరి అలాంటి పరిస్థితులు జరిగి ఉండేదేమో, ఎందుకంటే వాళ్ళు దానికి ప్రిపేర్ అయిపోయారు. మరి అలాంటి పరిస్థితి దాపరించకుండా ఎన్నో ప్రాణాలు కాపాడినటువంటి సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్కి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న సిఈఓకి, మరి పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా పటిష్టంగా పనిచేయడానికి హోమ్ మినిస్టర్ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇక్కడ ఏ మాత్రం కదలిక వచ్చినా సరే దాన్ని అణచివేయండి అని గట్టిగా చెప్పడం మూలంగా ఇక్కడ లోకల్గా ఉన్న సిఈఓ కూడా ఎవరైనా సరే ఎలక్షన్ కౌంటింగ్ కేంద్రంలో గట్టిగా మాట్లాడినా సరే అతన్ని బయటికి తీసుకుపోయి అక్కడ వెంటనే కేసు బుక్ చేసి జైల్లో పడేయండి అని గట్టి వార్నింగ్ ఇవ్వటం మూలంగా ఈరోజు చాలా సజావుగా కౌంటింగ్ జరిగిందండి. మరి ఈరోజు సజావుగా కౌంటింగ్ జరగటానికి కారణం మరి ఆయనే, ఆ రౌడీయే. అందులో ఆ రౌడీ మామూలు రౌడీ ఏంటండి, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. మరి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన అదే సుప్రీంకోర్టు కూడా పాపం వాపోయింది. 3 సార్లు ఎలక్షన్లో గెలిచిన నీకు ప్రజాస్వామ్య విలువలు తెలియపోవటం అనేది చాలా విచారకరం. నీలాంటి వాడికి అసలు బెయిల్ ఇవ్వనే ఇవ్వకూడదు, కానీ హైకోర్టు ఇచ్చింది కాబట్టి మేము ఏమి చేయలేకపోతున్నామని వాళ్ళు పాపం చేతులు దులుపుకున్నారు. ఓకే, ఎనీహో మనం కూడా ఒకసారి thanks చెప్దాం. అయ్యా, నీలాంటి వాళ్ళు ఉండటం మూలంగానే సుప్రీంకోర్టు మరి వాళ్ళు వెంటనే ఉత్తర్వులు ఇచ్చి ఇలాంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత కేంద్రానికి ఇటు ఈసీకి ఉందని చెప్పి తెలియజేయటం వలన ఈరోజు అంతా సజావుగా జరిగింది. సీ you. మీకు ఇలాంటి ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎప్పుడైతే మీకు మేము రికార్డింగ్ చేసి మేము అప్లోడ్ చేస్తామో వెంటనే మీ దగ్గరికి వస్తుంది. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు మాకు సంతోషంగా ఉంటుంది. సీ you. Me N Ramji, senior journalist, Gudigantala TV 9. Bye.